హలో అండి, నమస్తే. నేను నాగమణి, నీలిమ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే అర్జెంటుగా వీడియో చేయాల్సి వస్తుందండి. నేను పల్లీలు కూరగాయలు అవన్నీ వేసాను కదండి, కోతులు వాళ్ళు వచ్చి మొత్తం పాడు చేసినాయండి. నేను మునగాకు కోసం డాబా మీదకి వచ్చాను. చూసేసరికి నాకు అసలు చాలా బాధ అనిపించింది, మనసంతా నీరైపోయింది. పల్లీలు అయితే నేను అసలు ఎలుకలకే భూములు ఉన్నాయి కాబట్టి ఎలుకలకే తెలుస్తాయి అనుకున్నాను, కానీ కోతులకు కూడా ఎలా తెలిసిందండి. అసలు మట్టి లాగి మొత్తం భూమిలో ఉన్న పల్లీలు కూడా శుభ్రం తినేసినాయి. దానిమ్మకాయలు, బీరకాయలు మొత్తం అసలు చేతికొచ్చిన పంటని మొత్తం పాడు చేసినాయండి. ఈరోజు చూద్దాం, చూపిస్తాను మీకు. అలాగే ఇంకేమైనా అవి తినగా మిగిలిన ఏమైనా పల్లీలు ఏమైనా ఉంటే చూద్దాం, ఈరోజు హార్వెస్ట్ చేద్దామండి. రండి. ఇదిగోండి, ఈ కవర్లో పెట్టి ఇందులో ఇక్కడ పెట్టానండి. ఇదిగోండి, భూమిలోంచి ఎలా పీకేసినాయో చూడండి. ఇదిగోండి, చక్కగా తయారైంది పంట మాత్రం అండి. ఎంత హెల్తీగా పెరిగిందండి మొక్క, చూసారా ఎంత ఆరోగ్యంగా ఉందో. బాగా వచ్చినాయండి. నాలుగే నాలుగు గింజలు పెట్టానండి, ఒక్కొక్క కవర్లో నాలుగేసి గింజలు పెట్టాను సరదాగా చూద్దామని. ఇదిగోండి చూడండి, గింజలు ఎంత చక్కగా తయారైంది చూడండి. భూమిలోంచి లాక్కొని మరీ ఒలుసుకొని తిన్నాయండి. బాగా తయారైందండి. పల్లీలు అంత ఈజీగా పెరుగుతాయని అనుకోవాలి. ఫస్ట్ టైం అండి పల్లీలు వేసాను నేను, చూద్దాం అసలు అని వేసాను. గింజ బాగానే తయారైందండి. నేను ఇంకా మొన్న మా వియ్యపురాలు వాళ్ళు వ్యవసాయం చేస్తారండి, ఆవిడ వచ్చిన తర్వాత అడిగాను ఎప్పుడు హార్వెస్ట్ చేయాలని. మొక్క ఎండిపోయిన తర్వాత హార్వెస్ట్ చేయమన్నారు. సరే చూద్దాం, ఎండిన తర్వాత బాగా కాపు వస్తా అనుకున్నా. చూడండి గింజ ఎంత బాగా వచ్చింది చూడండి. ఈలోగా కోతులు ఇలా పాడు చేసినాయండి. బాగా తయారైందండి మొక్క. ఇంకోండి మొత్తం పీకేసి మొత్తం మొత్తం ఒలుసుకొని తినేసినాయండి. పుచ్చకాయ అండి, అది చూడండి పుచ్చకాయ అండి. చక్కగా ఎంత బాగా ఎంత చీడపీడలు ఏమీ లేకుండా మంచి ఆరోగ్యంగా పెరిగిందండి కాయ. అంత ఆ సైజు కాయ అయితే కూడా నాకు కనిపిస్తుంది. నేను ఆశ్చర్యపోయాను ఎప్పుడు అసలు వచ్చింది కాయ అని. అది కూడా మరి వాటికి కనబడ్డాయి చూడండి, అలాగా మొత్తం ముక్కలు ముక్కలు చేసినాయి చూడండి. ఇంకా ఉన్నాయి చూపిస్తాను రండి. ఇదిగోండి కుండీని ఈ మొత్తం దీన్నేమో పీకేసినాయి అండి. ఇదేమో కుదరలేదు అనుకుంటా, ఇంకొక కుండి ఇది ఇలా పడేసినాయి, ఇరుకులో పడిపోయింది. ఇది ఇలా పడిపోవడం వల్ల ఇది కొంచెం బతికినట్టు ఉంది. అది చూద్దామండి, అందులో ఏమైనా ఉన్నాయో సరే చూద్దాం. ఇదిగోండి పుచ్చకాయ ఇక్కడ వచ్చిందండి, అది నాకే కనబడలేదు పుచ్చతీగ. ఇది ఇక్కడ వచ్చిందండి కాయ, చక్కగా సాటుగా ఉంది. అసలు ఎంత కాయ అయ్యేదాకా నాకే కనబడలేదు, మరి వాటికి ఎలా కనబడిందండి, మొత్తం పాడు చేసింది. ఇదిగోండి దానిమ్మకాయలండి, దానిమ్మ చెట్టు అండి ఇది. ఇదిగోండి కవర్లు కూడా కట్టానండి. పెద్ద కాయ అండి, ఎంత సైజు కాయ అయ్యిందండి. అసలు ఎంత బాధ అనిపించిందో పొద్దుట వచ్చి చూడగానే ప్రాణం సూరం అనిపించింది. చిన్న కాయలు వదిలేసిందండి, పెద్ద కాయలు పాడు చేసింది, పట్టుకెళ్ళిపోయింది. అసలు తిన్న ఇక్కడ తిన్న ఆనమాలు కూడా లేదు, మరి పట్టుకుపోయినట్టుంది. ఇదిగోండి కొంచెం చిన్న కాయ కోసినా బాగున్ను, పెద్ద కాయ అండి. ఎంత కాయ పెరిగింది సైజు ఇది, అసలు పీకేసింది. ఇదిగోండి బీరకాయలు, బీరకాయలు అండి ఇప్పుడిప్పుడే చక్కగా పడుతున్నాయి, పిందెలు పడుతున్నాయి. ఇక అలవాటు పడ్డాయంటే ఏ బతకనివ్వండి, పంట మన దాకా రానివ్వు. అయ్యేం పిందెలు పడి కాయలు పెరిగేదాకా కూడా మనం వాటి కోసం ఎదురు చూస్తుంటాం, ఎప్పుడు కోసుకుందామని. ఈలోగా అవి వచ్చి ఇలా పాడు చేసేస్తుంటాయి. చూద్దామండి, ఇంకా పల్లీలు హార్వెస్ట్ చేద్దాం, అసలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం అందులో. రండి. చెర్రీ చెట్టు అండి, ఇదిగోండి కాయ ఇక్కడ ఉంది చూడండి, కనబడుతుంది, చాటుకుంది. ఇదిగోండి రాలిపోయి చూడండి ఎలా పడిపోయినాయి, కింద పడిపోయినాయి. సైజు కాయ పెరగలేదు కానండి, కాయలు ఇదిగోండి చాలా కాయలు రాలిపోయినాయి. బార్బడస్ చెర్రీ అండి ఇది. ఈ కాయ పండిన దాకా కలర్ వచ్చిన దాకా కూడా మనకు కనబడవండి చెట్లు నుంచి, గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవి ఇలా రంగు వచ్చిన తర్వాత మనకు ఆ కాయ కనబడుతుంది. ఇదిగో కోయడం లేట్ అయితే ఇక రాలిపోయి పడిపోతాయి. పల్లీలు హార్వెస్ట్ చేద్దాం. మొక్క బాగా పెరిగిందండి, పడేసింది. ఇది ఇలా పట్టుకున్నాను చూడండి ఎంత ఆరోగ్యంగా పెరిగిందో. అసలు ఇలా భూమిలో ఉన్నాయని వాటికి ఎలా తెలిసినాయండి అసలు ఈ పల్లీలు వలుసుకొని తినాలని. చూడండి కాయలు చూద్దామండి అసలు ఇందులో ఏమన్నా చూద్దాం, లేదంటే అలవాటు పడ్డాయి కండి ఇంకా వచ్చేది కూడా పాడు చేస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు చక్కగా పెరుగుతున్నాయండి. నాలుగు రోజులు ఉంచితే చక్కగా తయారవుతాయేమో, కానీ ఏం చేస్తా మరి, ఉంచుతాయో లేదా, తీయడం వేస్ట్. తీయొచ్చు ఏమో అర్థం కావట్లేదు. ఎదుగుతున్నాయండి, ఇంకా కొన్ని తయారయ్యాయండి. నాలుగే నాలుగు గింజలు పెట్టానండి. ఈ నాలుగు నా ఒక్కొక్క దాంట్లో ఒక నాలుగేసి గింజలు పెట్టా సరదాగా. పంట పల్లీలంత కష్టమేం కాదండి పంట పండించడం, ఈజీ. మట్టి చాలా బాగుందండి అసలు, మంచిగా మట్టి బాగా దీనికి సాయిల్ బాగా కుదిరింది. ఇంకా కొన్ని ఇప్పుడిప్పుడు తయారవుతున్నాయి. వాటికి కూర్చోడానికి ప్లేస్ అక్కడ గట్టు ఖాళీ లేక దీన్ని తిరిగేసిందండి, లేదంటే దీన్నే తినేసేదే. ఈ కిచెన్ వేస్ట్ ఇవన్నీ పెట్టి సాయిల్ తయారు చేశానండి. ఇది తయారైనట్టే అండి, కాయ బాగానే తయారయ్యింది. మరి ఇంకేముండవు అనుకుంటాను అందులో, ఇంకేం లేవు ఇందులో ఉన్నాయని చూద్దాం. కొద్దిగా వస్తాయి మొక్కకి అలాగా ఏర్లకే అంటుకొని ఉంటాయండి ఇవి, దుంపల్లాగా విడివిడిగా ఉండవు, అందుకే వేరుతో పాటు అలా వచ్చినాయి. ఒకటి ఉంది, దానిమ్మకాయలు హార్వెస్ట్ చేద్దామండి. పెద్దకాయ ఏమో కూతురు పట్టుకెళ్ళింది, ఇవి కూడా ఉంచకపోతే ఇవి కూడా పట్టుకెళ్తారు రేపు వచ్చి. ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి, ఇది దోసకాయ అండి, చిన్న దోసకాయలు. ఈ గ్రాఫ్టెడ్ మొక్క అండి. ఇదేమో విత్తనంతో వచ్చిన మొక్క, మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్లోంచి వచ్చిన మొక్క ఇది. అయితే సరే కాయట్లేదండి, సరే గ్రాఫ్టెడ్ మొక్క అయితే కాస్తుంది కదా ఇది వేసాను. ఇవి బాగానే వచ్చినాయండి, కా మూడు కాయలు బాగానే కాసింది. మూడు నెలలు అలా పెంచానండి. కట్ చేద్దామన్న టైంకి పెద్ద కాయ పట్టుకుపోయింది. ఒక మనం నాటిన ఆరు నెలలకే కాపు వచ్చేస్తాయండి గ్రాఫ్టెడ్ మొక్కలు అయినా సరే. మనం గ్రాఫ్టెడ్ తెచ్చేసుకోవడం బెటర్ అండి. ఇదిగోండి, కోతుల వల్ల పంట అర్ధంతరంగా తీసేయాల్సి వచ్చిందండి. చక్క తయారైంది కాయ. చాలా ఈజీ అండి ఈ పల్లీలు పెట్టేసి మనం అసలు అలా ఊరుకోవడమే. అప్పుడప్పుడు కొద్దిగా వర్మి కంపోస్ట్ వేసేదాన్ని. కొద్దిగా మామూలుగా అన్నిట్లో మొక్కలకి మనం పోషకాలు ఇచ్చినట్టుగా వీటికి కూడా అలాగా లిక్విడ్ పోషకాలు అవన్నీ ఇచ్చేదాన్ని. బాగా వచ్చిందండి చక్కగా, సంతోషపడినంతసేపు లేదు. ఇంకా నాలుగు రోజులు తయారయ్యేదాకా ఉంటే ఎక్కువ వచ్చాయండి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఇంకా ఉన్నాయి, ఇంకా తయారవ్వాల్సినవి. చిలకడ దుంపలు పెట్టాను, చిలకడ దుంపలు కూడా అంత బాగా రాలేదండి నాకు. బంగాళదుంపలు కూడా రాలేదు అంత బాగా. పల్లీలు వచ్చినాయి ఫస్ట్ టైం పెట్టినా కూడా. అంతల్లా ఉన్నాయి చూడండి పాలలాగా. ఆ మట్టి దీనికి బాగా సెట్ అయినట్టుందండి పల్లీలకి, ఆ ఎర్ర మట్టి.
మర్రి చెట్టు అండి, మరి మర్రి చెట్టు కాదు, రావి చెట్టు అండి. ఇలా పెట్టలో తినేసి పడేస్తుంటాయి కండి, అందులో చిన్న కుండీలో ఒక మొక్క వస్తే తీసి ఇలాగా బోన్సాయి కింద వేసానండి. ఈ ఏర్లు చూడండి, టేబుల్ మేంచి అసలు ఏర్లు అలా కిందకు వచ్చేసినాయి. నా దగ్గర బోన్సాయి మర్రి చెట్టు కూడా ఉందండి. మర్రి మర్రి చెట్టు కొమ్మ పెట్టినా కూడా వచ్చేస్తుందండి. కొమ్మ పెట్టాను, మళ్ళీ నేను బాగా పెరిగిపోయిందని కట్ చేసి మళ్ళీ ఒక పక్కన గుచ్చితే కొమ్మ వచ్చేసిందండి. అది కూడా ఎన్ని వచ్చినాయండి, నాలుగు గింజలకి మనకి రెండు గుప్పులు కాయలు వచ్చినాయండి. నాలుగు గింజలు పెడితే. ఈ లెక్కన భూమి ఉంటే అండి, భూమిలో పెట్టుకుంటే బాగా పండుతాయి. ఆర్గానిక్ పల్లీలు. చూద్దాండి గింజ ఎంత ఉంది. తయారైన ఇంకా లేతగానే ఉన్నట్టున్నాయి. ఒక నాలుగు రోజులు ఉంటే బాగా తయారవుతాయి. అంటే ఇది పెంకు కట్టలేదండి, మన పల్లి పెంకు కడుతుంది కదా, అది ఇలాగా ఇలా పెంకు సరిగ్గా కట్టలేదన్నమాట. చూడండి ఎంత గింజ సైజ్ బాగా వచ్చింది గింజ. ఒక నాలుగు రోజులు ఉంటే బాగా వచ్చేది. నాకు వీడియోలు తీయడానికి అసలు సమయం సరిపోవట్లేదండి. ఉదయం లేచి డ్రా గార్డెన్ క్లీన్ చేసుకొని మొక్కలకు నీళ్ళు పోసుకొని, ఇప్పుడంటే వర్షం వస్తుంది కాబట్టి పోయట్లేదండి. వర్షం రాకపోతే మళ్ళీ నీళ్ళు పోసుకొని ఇంకేమైనా ఉంటే సీడ్స్ పెట్టుకోవడం, కంపోస్టులు తయారు చేసుకోవడం, కుండీలు రెడీ చేసుకోవడం, నాకు వీటితోటే పది అయిపోతుంది సమయం. తర్వాత మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలి కదండి, ఇంకా టైం సరిపోవట్లేదు వీడియోలు తీయడానికి, అందుకని వీడియోలు పెట్టట్లేదండి. ఇప్పుడు ఇవి చూసిన తర్వాత మీకు చూపిద్దామని చెప్పి నేను హడావిడిగా వీడియో తీయాల్సి వచ్చింది. ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. జై హింద్.